కనరె బాలలు గగన వీధుల ఎగురుతున్నది జయ పతాక జయ పతాక. వినరె మీరలు కోటి గళములు కలసి పాడిన విజయ గీతిక. వినరె మీరలు కోటి గళములు కలసి పాడిన విజయ గీతిక. కనరె బాలలు గగన వీధుల ఎగురుతున్నది జయ పతాక. వినరె మీరలు కోటి గళములు కలసి పాడిన విజయ గీతిక. స్వాతంత్ర సమరమున ఆగిపోయిన అమరవీరుల శ్వాసలే మన కూపిరూదిన స్వేచ్ఛ వాయువులు. స్వాతంత్ర సమరమున ఆగిపోయిన అమరవీరుల శ్వాసలే మన కూపిరూదిన స్వేచ్ఛ వాయువులు. భరతమాత సంకెలలు పగులగొట్టిన శూరవరులకు ఈయరే నిండు మనముతో నీరాజనం. భరతమాత సంకెలలు పగులగొట్టిన శూరవరులకు ఈయరే నిండు మనముతో నీరాజనం. కనరె బాలలు గగన వీధుల ఎగురుతున్నది జయ పతాక. వినరె మీరలు కోటి గళములు కలసి పాడిన విజయ గీతిక. కర్మభూమి ధర్మభూమి మేధావుల గన్న భూమి, వేద ఘోషలు నినదించే వేదభూమి. కర్మభూమి ధర్మభూమి మేధావుల గన్న భూమి, వేద ఘోషలు నినదించే వేదభూమి. కామధేనువు కల్పతరువు మనను గన్న భరత భూమి. కామధేనువు కల్పతరువు మనను గన్న భరత భూమి. స్ఫూర్తిదాత శాంతిదూత జయప్రదాత భరతమాత. కామధేనువు కల్పతరువు మనను గన్న భరత భూమి. స్ఫూర్తిదాత శాంతిదూత జయప్రదాత భరతమాత. కనరె బాలలు గగన వీధుల ఎగురుతున్నది జయ పతాక. వినరె మీరలు కోటి గళములు కలసి పాడిన విజయ గీతిక.
అవినీతిని అణగద్రొక్కి కుల భేదము కూలదోసి సమ సమాజం స్థాపించి ప్రగతి పథమున పయనిద్దాం. అవినీతిని అణగద్రొక్కి కుల భేదము కూలదోసి సమ సమాజం స్థాపించి ప్రగతి పథమున పయనిద్దాం. జ్యోతలివియే మనలగన్న భరతమాతకు జ్యోతలివియే, జ్యోతలివియే మనలగన్న భరతమాతకు జ్యోతలివియే, జ్యోతలివియే మనలగన్న పుణ్యభూమికి జ్యోతలివియే, జ్యోతలివియే మనలగన్న పుణ్యభూమికి జ్యోతలివియే, పుణ్యభూమికి జ్యోతలివియే, పుణ్యభూమికి జ్యోతలివియే.